మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Celebration ఏదైనా, పండుగ ఎలాంటిదైనా ఆయన చాలా వైవిధ్యంగా చూపిస్తారు. ఎన్నో కళాఖండాలు ఆయన చేతుల్లో, సారీ చేతుల్లో కాదు, ఆయన వేళ్లపై ఇట్టే ఒదిగిపోతాయి. సూక్ష్మ కళాఖండాలు చేయడంలో ఆయన దిట్ట. ఇప్పటికే ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. ఆయన ఎవరో కాదు, Chelluri Satyanarayana గారు. చాలా మంది సూక్ష్మ కళాఖండాలు చేస్తుంటారు, కాకపోతే ఏంటంటే అవి జస్ట్ ఆ బొమ్మ ఏది ఏ విధంగా ఉంటుందో వాటిని మాత్రమే చేస్తారు. వీళ్ళు ఏంటంటే ఈయనలో స్పెషాలిటీ, ఈయన చేసే ప్రతిదీ కూడా వర్క్ చేస్తుంది అనమాట. సత్యనారాయణ గారు నమస్తే అండి. ఆ అసలు కళాఖండాలు అనేవి స్వర్ణకారులు అంటే చాలా కళాఖండాలు తయారు చేస్తూనే ఉంటారు. ఎలాంటి నమూనా ఇచ్చినా సరే ఇట్టే మీ చేతుల్లో ఒదిగిపోతాయి. కానీ మైక్రో ఆర్ట్ అనేది చాలా తక్కువ మంది చేస్తుంటారు. అందులోనూ చేసి వదిలేస్తారు. మీరు చేసేవి ఏంటంటే వర్క్ చేస్తున్నాయి, రియల్ గా ఎలా వర్క్ చేస్తాయో మీరు చేసే చిన్న చిన్న కళాఖండాలు కూడా అలాగే వర్క్ చేస్తున్నాయి. గ్రైండర్ కానివ్వండి, లేదంటే వరల్డ్ కప్ చేశారు, దానిలో కూడా అలా తిరుగుతూనే ఉంది. సో అసలు ఎప్పుడు స్టార్ట్ అయిందండి ఈ జర్నీ?
మొట్టమొదటిగా నా పేరు Chelluri Satyanarayana. నేను కాకినాడ జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుడిని, అలాగే కాకినాడ విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిగా కూడా నేను నేను ఇప్పుడు కొనసాగిస్తున్నాను. అయితే ఈ సూక్ష్మ కళాఖండాలు ఏవైతే ఉన్నాయో నేను రెండు వేల ఐదులో నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాను. మొట్టమొదటిగా మొట్టమొదటిగా మాకు ఈ మిషనరీతో పోటీ పడి ఎన్నో ఆభరణాలు మిషనరీ తప్ప వీళ్ళు స్వర్ణకారులు చేయలేరనే ఒక ఏదైతే ఒక అపోహ ఏదైతే ఉందో అపోహని నేను మేమంతా కూడా దాన్ని ఛేదించాలనే ఉద్దేశంతో స్వర్ణకారుడు తలుచుకుంటే ఏ వస్తువునైనా సరే ఎటువంటి మిషనరీ లేకుండా తయారు చేయొచ్చు అని నిరూపించడానికి చేసిన మొట్టమొదటి ప్రయత్నమే నేను ధర్మకాట తయారు చేయడం జరిగింది. ఆ ధర్మకాటలో ప్రత్యేకత ఏంటంటే ఒక సైజు ఒక మెటలో తప్ప ఒరిజినల్ ధర్మకాటాకి ఏమాత్రం తీసుకొని ఒక ఒరిజినల్ ధర్మకాట అలాగే పనిచేస్తుందండి. ఇది నేను చేసిన ఇప్పుడు వరకు చేసిన ఒక తొమ్మిది ఐటమ్స్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మాన్యువల్కి ఏమాత్రం తగ్గకుండా పనిచేసే విధంగా తయారు చేయడం అనేది ఈ సూక్ష్మ కళాఖండాల యొక్క ప్రత్యేకత. అదే సూక్ష్మ కళాఖండాలు సాధారణంగా మేము ఎంత చిన్నది చేసినప్పటికీ కూడా అది పని చేయాలనేదే కాన్సెప్ట్తో తయారు చేసిన ఈ వస్తువులు నాకు వరుసగా నాలుగు సార్లు Limca book of national award కూడా రావడం జరిగింది. ఇది రెండు వేల ఆరులో తయారు చేసినటువంటి ధర్మకట. ఇది ఇది రెండు వేల ఆరులో లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రావడం జరిగిందండి. అలాగే ఇది రెండు వేల ఏడులో ఇది లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రావడం జరిగింది. చెప్పాను కదండి గతంలో మీకు రెండు నా రికార్డు నేనే బ్రేక్ చేస్తూ తయారు చేసింది. ఇది రెండు వేల ఎనిమిదిలో రికార్డ్ రావడం జరిగింది. యాక్టర్కి అలాగే మూడు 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 సంవత్సరాలు కూడా యాక్టర్కి కావడం జరిగింది. ఇది రెండు వేల పదిలో తయారు చేసినటువంటి జైంట్ వీల్. ఇది ఇది కూడా రెండు వేల పదిలో లింకా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రావడం జరిగింది. ఇది నానో కార్ తయారు చేయడం ఉందండి రతన్ టాటా గారికి. అది ఇది రెండు వేల పన్నెండులో తయారు చేశానండి. ఇది గ్రైండర్, ఇది వన్ గ్రామ్తో. అంటే నేను ఇంకా ఇది రికార్డుకి పంపించకపోవడం వల్ల రాలేదు, కానీ కానీ దీనికి కూడా వచ్చి ఉండేది. నెక్స్ట్ ఏంటంటే మనకి వరల్డ్ కప్ రెండు వేల పదిహేనులో కూడా తయారు చేయడం జరిగింది. ఇది ఇవేమి కూడా ఇంకా పంపించలేదు. ఇది ఇంకా కంప్లీట్ కాలేదండి, ఇది రోపే. ఇది త్వరలో కూడా ఇది కంప్లీట్ చేసి మళ్ళీ సుమన్ టీవీ వారి ద్వారానే ప్రజెంట్ చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇలాగా చాలా ఇంకా ఎన్నో ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఈ వస్తువులన్నీ కూడా నాకు ఒక రకమైన సంపదగా భావించి ఆనందపడుతున్నానండి. అయితే దీని నుంచి నాకు ఇంకా ఎన్నో ఆలోచనలు, ఎన్నో కార్యాచరణలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్న బంగారంతో రేట్లకి నాకున్న ఆర్థిక స్తోమతకి వీలు కాక ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం వారు, ఇప్పుడు modi గారి ప్రభుత్వం ఏదైతే ఉందో మా ఆర్టిజన్ వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం ఇస్తారని చెప్పి మేము ఎంతో ఆలోచ ఎదురు చూస్తున్న ఈ తరుణంలో మా ఆలోచనలకు పదును పెట్టి మీరు ఏవైతే చేస్తారో అవి చేయండి అని మాకు ఒక సపోజ్ ఒక సపోర్ట్ కానీ భరోసా కానీ ఇచ్చినట్లయితే మన దేశం యొక్క పేరు ప్రతిష్టలు నిలుపుకునే అన్న ఔన్నత్యాన్ని నిలుపుకునే కొన్ని ఇంకా మరిన్ని సూక్ష్మ కళాఖండాలు మాలాంటి వాళ్ళు ఎంతోమంది చేయడానికి రెడీగా ఉన్నారు. అందుచేత కేంద్ర ప్రభుత్వం వారు కూడా మాలాంటి కళాకారులు అందరి దగ్గర గుర్తించి కనీస అవసరాలు తీర్చి ఈ కళను బ్రతికించాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇప్పుడు నేను తీసిన గొడుగు ఏదైతే ఉందో ఆ గొడుగు యాభై ఒక్క విడిభాగాలను నేను ఒక సమకూర్చి మిషనరీకి ఏమాత్రం తగ్గకుండా బటన్ గొడుగు చేశాను. అది కూడా ప్రత్యేకత ఏంటంటే తావీధిలోకి వెళ్ళిపోతుందండి. అంటే తావీధిలో బంగారు గొడుగు, అంటే తా మనం మళ్ళీ వేసుకునే తావీధిలోకి వెళ్ళే గొడుగుని తయారు చేసి అది కూడా రెండు వేల ఆరులో నేను లిమ్కా book of national award పొందడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట చేసిన ధర్మకట్ట ఏదైతే ఉందో దాన్ని నా రికార్డుని నేనే బ్రేక్ చేసుకోవాలనే ఉద్దేశంతో అరచేతిలో ఇమిడే ధర్మకాటాన్ని చూపుడు వేలు మీద ఇమిడే ధర్మకాట కూడా నేనే తయారు చేసి రెండు వేల ఎనిమిదిలో లిమ్కా book of national award వరుసగా హ్యాట్రిక్ కొట్టడం జరిగింది. ఇది నా ఒక్కడికే దక్కడం అనేది నేను చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మనకి ఎక్కువగా మనం ఒక చిరునాల్లో కానీ ఒక ఎగ్జిబిషన్లో కానీ తిరిగే జెయింట్ వీల్ మనకి కంటి ఆకాశంలో ఎత్తంత ఆ జెయింట్ వీల్ని చిన్నపిల్లల గాజులు ఇమిడే విధంగా తయారు చేయడమే కాకుండా అది మనం ఒక వీడియోలో కానీ రియల్గా కానీ చూస్తే అది రియల్కి ఏమాత్రం తగ్గకుండా ఉండడం అనేది దీని ప్రత్యేకత. ఇది సిట్టింగ్ కానీ దాన్ని తిరిగే విధానం కానీ మూమెంట్ కానీ అంతా కూడా ఒరిజినల్గానే ఉంటుంది. అలాగే మనకి రతన్ టాటా గారు సామాన్యుడికి అందుబాటులో తీసుకొచ్చిన నానో కారు ఏదైతే ఉందో ఆ కార్ని నేను ఎంతో ఆనందంతో నేను వారికి కారు చేసి వాళ్ళ ఆఫీసులో కూడా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తే వారు స్వయంగా వారు దాన్ని వారి స్వహస్తాలతో నాకు లెటర్ పంపి ఆ కారుని మాకు ఇచ్చినట్లయినా ఆఫీస్లో పెట్టుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి ఆనందకరమైన విషయాలు ఎన్నున్నప్పటికీ కూడా ఆర్థికంగా మాకు ఈ లోటు మాత్రం తీర్చే ఒక్క ఒక్క ప్రభుత్వం అనేది మా యొక్క అభిలాష.
అంటే మేము కోరుకునేది ఏమీ లేదండి, మాకు కావాల్సిన కనీస అవసరాలు. ఇప్పుడు మాకు ఒక కళాకారుడిగా గుర్తించి మాకు ఒక యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక పెన్షన్ లాగా కానీ, లేకపోతే తదితర మాకు ట్రైన్ ఛార్జీల్లో కానీ వాటిల్లో కానీ మాకు ఒక కొంత రాయితీలు ఇస్తే మా కళాకారుని గుర్తించినట్టుగా, మా కష్టానికి శ్రమకి గుర్తించినట్టుగా మేము ప్రభుత్వాలను కూడా వేడుకుంటున్నాం. అదేవిధంగా నేను గ్రైండర్ కూడా తయారు చేశానండి. ఇది గోరు మీద గోల్డెన్ గ్రైండర్ అని పేరు కూడా కూడా పెట్టడం జరిగింది. ఇది కేవలం గ్రాము బంగారంతో తిరిగే విధంగా తయారు చేశాను. ఇది లోపల లోపల ఉన్న ఆ రోల్ ఏదైతే ఉంటుందో ఆ రోలు తిరుగుతుంది, పై ఉన్న ఆ గిన్నె కూడా తిరుగుతుందండి. ఒకసారి మీరు అందరూ కూడా విజువల్లో చూసినట్లయితే మీరు అది గమనించవచ్చు. అదేవిధంగా రెండు వేల పదిహేడులో మనకి వరల్డ్ కప్ని కూడా ఆ రోజు వరల్డ్ కప్ వచ్చే అవకాశం ఉన్నదని నేను ఎంతో ఆనందంతో వరల్డ్ కప్ కూడా తయారు చేశాను. అయితే వరల్డ్ కప్ ఎంత తయారు చేసినా కూడా దాని మూమెంట్ మనం ఎటువంటి మూమెంట్ పెట్టలేం, కానీ దాన్ని కూడా మూమెంట్ పెట్టాలనే ఉద్దేశంతో నేను ఆ బాల్ని తిరిగేటట్టుగా కూడా పెట్టి మీ ముందుంచాను. ఇలాగ ఎన్నో కళాఖండాలు చేసినప్పటికీ కూడా నాకు ఇంకా అసంతృప్తే ఉంది, ఇంకా ఏదన్నా చేయాలి అనే ఉద్దేశంతో నేను కేబుల్ కార్ తయారు చేశానండి. ఈ కేబుల్ కార్ అనేది మన కొండల్లోని కోనల్లోని తిరిగే ఒక అద్భుతమైన కళాఖండం.
రోప్ వే.
దానికి ప్రత్యేకత ఏంటంటే అది నేను ఒక ఐదు సంవత్సరాలు కష్టపడి ఇప్పటికి తయారు చేశాను. అంటే సక్సెస్ అనేది ఇది ఒకటి రెండు సార్లు ప్రయత్నిస్తే తప్ప ఇది రెగ్యులర్గా చేసే మన నగలు కాదండి ఇవి.
అవును, రోప్ వే కూడా ఇంకా ప్రాసెస్ లో ఉంది కదండి, మీరు చేస్తున్నారు.
ఇంకా రోప్వే కూడా ఇంకా ప్రాసెస్లో ఉంది,
యాక్చువల్లీ మీరు చేసినవన్నీ కూడా తిరుగుతున్నాయి, అంటే బయట ఎలా ఉంటాయో అలాగే గ్రైండర్ కానివ్వండి, జైంట్ వీల్ కానివ్వండి.
తిరుగుతున్నాయి. అవునండి, అవునండి, వీటి ప్రత్యేకత అదే అండి.
ఇప్పుడు అది కూడా రోప్ వే కూడా అలానే ఉంటుందండి.
ఆ రోప్వే కూడా మీకు అది సిక్స్ వోల్ట్స్ పవర్ మన కేబుల్ కాన మన ట్రైన్ కరెంట్ ట్రైన్ ఏ విధంగా నడుస్తుందో అలా మనం సిక్స్ వోల్ట్స్ కానీ నైన్ వోల్ట్స్ కానీ పవర్ ఇచ్చి దాని మీద నిలబెట్టినంత కేబుల్ మీద నిలబెట్టినట్లయితే అది మనకి లెఫ్ట్కి రైట్కి కూడా మూవ్ అవుతుందండి.
ఓకే ఓకే
అది మీకు త్వరలో కూడా మీకు ప్రజెంట్ చేస్తాను. ఇలాగ నాకు ఎన్నో ఇవి నా శ్రమని అంతటినీ కూడా మీ యొక్క మీడియా ద్వారా మాకు ప్రచారం చేయడం వల్ల మా కష్టం అంతా కూడా నిజంగా అది మర్చిపోయి ఆ పది మంది చూసే విధంగా చేసే మీ సుమన్ టీవీ వారి యొక్క ప్రయత్నానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా యొక్క స్వర్ణకారుల వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి గురించి మీరు గతంలో చేసి ఉన్నారు ప్రోగ్రాం, ఆ దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి మీరు తీసుకెళ్ళిన ప్రయత్నం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది మీ సుమన్ టీవీ వారి ద్వారా. ఇలాగే మా స్వ మా యొక్క చేతి వృత్తులు, సాంప్రదాయ వృత్తులు ఏవైనప్పటికీ కూడా ఈ దేశంలో ఉండే సాంప్రదాయాలకి నిలయమైనటువంటి భారతదేశంలో ఈ సాంప్రదాయ వృత్తులన్నిటి కూడా మన కేంద్ర ప్రభుత్వం వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు కానీ మమ్మల్ని గుర్తించి కనీస అవసర అవసరాలు మాకు అధ్యయనం చేసి ఒక గవర్నమెంట్ ద్వారా కమిటీ వేసి అధ్యయనం చేసిన తర్వాతే మా యొక్క కష్టాలను చూడమని మేము కోరుకుంటున్నాం.
అవును,
ఈ విధంగా మీ సుమన్ టీవీ వారి ద్వారా నా యొక్క అద్భుతమైన కళాఖండాలుగా మీరు ప్రజెంట్ చేయడం అనేది
మీరు మీరు చూపించడం కాదు, మేము చూడడం కూడా చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇలాంటివి చాలా తక్కువగా చూస్తూ ఉంటాము, అందులోనూ చాలా
నాకు చాలా సంతోషంగా ఉందండి ఇది.
ఎందుచేతంటే నాకు గతంలో నేను రెండు వేల ఐదు నుంచి కూడా ఎన్నో అద్భుతాలు ఎన్నో మీడియాలో చేసినప్పటికీ కూడా ఇది ప్రత్యేకమైన స్టోరీగా చేసి మీరు సోషల్ మీడియా ద్వారా నా యొక్క ప్రతిభను మీరు పెంపొందించి దాన్ని ఫోకస్ చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you అండి, Thank you అండి.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, మైక్రో ఆర్ట్ అనేది చాలా మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ గోల్డ్ తో మైక్రో ఆర్ట్ తయారు చేయడమే ఒక గొప్ప అయితే అందులో అవి వర్క్ చేయడం ఇంకా గొప్ప అనమాట. మనం ఏదైనా ఒక మైక్రో ఆర్ట్ చూస్తాము, మన మెడలో వేసుకునే చిన్న లాకెట్స్ కూడా తయారు చేస్తూ ఉంటారు, లేదంటే బియ్యం గింజ మీద కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ జస్ట్ చూడడం వరకే ఉంటాయి. ఇవేంటంటే ఇవి వర్క్ చేస్తున్నాయి. ఇలా చేయడం కూడా ఇంకా కష్టమైన పని. అయితే అతి తక్కువ గ్రాములతో అంటే మిల్లీ గ్రామ్స్ తో చేసే ఈ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వీటన్ని వీటన్నిటికీ కూడా అసలు ఆ రికార్డ్స్ మనం చూడొచ్చు. లింకా బుక్ అఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకున్నాయి. హ్యాట్రిక్ కొట్టానని ఇంతకు ముందే చెప్పారు. సో ఇలాంటి హ్యాట్రిక్స్ మరిన్ని కొట్టాలి. తర్వాత ఆ మీరు వేరే ఇంటర్నేషనల్ దానికి కూడా ఏదో ట్రై చేస్తున్నట్టున్నారు కదండి?
అవునండి. ఇప్పుడు రేపు ఎల్లుండి నేషనల్ అవార్డుకి శిల్పగురు నేషనల్ అవార్డు రాష్ట్రపతి గారు అవార్డుకి నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే
మీరు చేసే స్టోరీ వల్ల కూడా నేను నామినేట్ అవుతానని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఓకే ఓకే
మీ ద్వారా మాకు ఆ యొక్క అవకాశం వచ్చినందుకు నిజంగా చాలా ధన్యవాదాలు అండి మరొకసారి సుమన్ టీవీ వారికి.
మీరు మనస్ఫూర్తిగా నేషనల్ అవార్డు కోసం ట్రై చేస్తున్నారు కదా, రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే మన ఊరు నుంచి ఒక రికార్డ్ అనేది రావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. సో సుమన్ టీవీ తరపున మేము కూడా మీకు రికార్డ్ రావాలని ఆశిస్తున్నాము.
అవునండి.
సో చూసారు కదండి, మైక్రో ఆర్ట్ చేయడం ఎంత కష్టమైన పనో ఆ కళ ఆస్వాదించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చిన్న చిన్న వస్తువుల్ని చేతి వేలి గోరు మీద ఇమిడేంత చిన్న చిన్న వస్తువుల్ని తయారు చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. అయినప్పటికీ చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. అందుకే ఇన్ని అవార్డులను కూడా ఆయన సొంతం చేసుకున్నారు. ఇలాంటి అవార్డులు మరిన్ని సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కెమెరా పర్సన్ హసన్ తో అనుశ్రీ, SumanTV, Kakinada.